నన్ను ఆసుపత్రిలో చేర్చారు. ఆ ఆసుపత్రిలోని యాదగిరి ఎస్టేట్ యజమాని రాధాకృష్ణమూర్తి గారి భార్యను కూడా అదే సమయంలో అడ్మిట్ చేశారట. ఆమెకు చనిపోయిన బిడ్డ పుట్టింది. నాకు కవల పిల్లలు పుట్టారు. యజమాని మీ నాన్నగారిని ఆయనకొక బిడ్డ కావాలని ప్రాధేయపడ్డారట. మీ నాన్నగారు నాకు తెలియకుండా నేను మైకంలో ఉన్నప్పుడు ఒక బిడ్డను యజమాని గారికి ఇచ్చేశారట. వారు చనిపోవడానికి కొద్ది రోజుల ముందు ఈ నిజాన్ని నాతో చెప్పారు. నేను అక్కడికి వెళ్ళి వాణ్ణి చూడకూడదని, నా బిడ్డని ఎవరితోనూ చెప్పుకోకూడదని నాతో ప్రమాణం చేయించుకున్నారు. ఎందుకంటే ఆ ఆస్తికి గాని వాడికి గాని నా వల్ల ఎటువంటి ఇబ్బందులు రాకూడదనే వారి ఉద్దేశం కాబోలు. కానీ కానీ ఇప్పుడు వాడి ప్రాణానికే ఆపద కలిగినప్పుడు కన్న తల్లిని నేనెలా ఊరుకోగలను బాబు? ఈ ఆపద నుంచి వాణ్ణి ఏ విధంగానన్నా నువ్వే కాపాడాలి, నువ్వే కాపాడాలి.
అమ్మా, వాడు నా తమ్ముడని తెలిసిన తర్వాత నేను పట్టించుకోకుండా ఉండగలనమ్మా? పద్మిని, ఇప్పుడు నేనేం చేయాలో చెప్పు.
నువ్వేం చేయాలో తర్వాత చెప్తాను. ముందు అమ్మగారు ఏం చేయాలన్నది నేను చెప్తాను.
చెప్పమ్మా.
ఈయన నేను ఎస్టేట్కి తీసుకువెళ్ళి సమయం చూసి వినోద్గా నటించమంటాను. వినోద్ని గోపిగా ఇక్కడికి పంపిస్తాను. ఆయన నా దురలవాటు నుంచి మనిషిగా మార్చడం మీ వల్లే అవుతుంది.
అలాగేనమ్మా.
మరి నేను వెళ్ళరానమ్మా?
ఏంటి నువ్వు కూడా నాలాగా అమ్మని పిలుస్తున్నావు, అత్త అని పిలు.
మరి నేను వెళ్ళొస్తాను అత్తయ్య.
అవునత్త. అమ్మ, అలవాట్ల పొరపాటు.